ఈ మాటలు వింటున్న ప్రియ నేస్తమా, యథార్థవాది బంధు విరోధి అనే నానుడి మనకు తెలిసిందే. ఎవరూ తరమకుండానే దుష్టుడు పారిపోతాడు. నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటాడు. వంకరగా నడిచేది పాము. పాము నాలుక రెండుగా చీలి ఉంటుంది. అందుకని రెండు నాలుకలు గల పాము అంటారు. అలాగే మనం మన జీవితంలో చాలా వింటూ ఉంటాము. చాలామంది ఆ వ్యక్తి ఉండగా ఏమీ మాట్లాడరు, కానీ ఆ వ్యక్తి లేనప్పుడు తన గురించి తప్పుగా మాట్లాడతారు. ఇలా మాట్లాడేవారు అందరూ పాము స్వభావం గలవారే. అందుకనే యోహాను ఒకచోట, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి అని చెప్పాడు. తొందరపడి ఏ తీర్మానాలు చేయకూడదు. అనాలోచిత పనుల వల్ల గొప్ప నష్టం వాటిల్లుతుంది. అబద్ధమాడి ధనం సంపాదిస్తే దానివల్ల మరణమే ప్రాప్తించవచ్చు. అబద్ధాల మీద ఆధారపడి జీవిస్తే ఆ జీవితమే ఒక పెద్ద అబద్ధం అవుతుంది. వంకరగా నడిచేది పాము. దుర్మార్గుడు నడక పాము నడకే. పరిశుద్ధ జీవితం యథార్థతను వ్యక్తం చేస్తుంది. ఒక పాపి దేవుని వాక్యం వింటుండగా అతని మనస్సాక్షి అతన్ని గద్దిస్తుంది. అతడు తన పాపాన్ని ఒప్పుకొని రక్షించబడతాడు, లేదా తప్పుకొని పారిపోతాడు. మనిషిలో అపరాధ భావన గూడు కట్టుకొని ఉంది. ఇటువంటి పనికిమాలిన స్థితి అంత తొందరగా మారదు. మనస్తత్వ శాస్త్రజ్ఞులు దీనిని పోగొట్టలేరు. పాపాన్ని ఒప్పుకుంటేనే గాని మనస్సాక్షిలో రభస అంతరించదు. ఈ పాపం అబద్ధం అనే పాపం. జాగ్రత్త సహోదరుడా, సహోదరి.